హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయారట సుధీర్ ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉందట. మొత్తానికి వీరిద్దరు ఇలా చేయడం ఏంటా అని కూడా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ మాట వింటేనే ఎక్కడికో ఊహించుకోవాల్సి వస్తుంది. కానీ నెటిజన్స్ ఊహించినంతగా అక్కడ వారి మధ్యలో ఏమీ లేదు. సుధీర్ ఇంద్రజ వీరిద్దరూ చాలా మంచిగా కలిసి ఉంటారు. ఒకరు తల్లి పాత్ర, ఒకరు కొడుకు పాత్ర పోషించే విధంగా ఉంటారు. జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ ప్రతి ఒక్కరితో కూడా చాలా సరదాగా ఉంటుంది. తనతో చిన్నవారికి ఎలాంటి హెల్ప్ కావాలన్నా హెల్పింగ్ విషయంలో మాత్రం ముందుంటుంది ఇంద్రజ. ఈ నేపథ్యంలోనే సుధీర్ విషయంలో కూడా చాలా జోక్యం చేసుకుంటుంది. సుధీర్కి ఎలాంటి హెల్ప్ కావాలన్నా మంచిగా చేస్తూనే ఉంటుంది. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ చేయబోయే సినిమాలలో ఆమెకు కూడా ఛాన్స్ వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఏదో చిన్న పాత్ర పోషించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే మరి షూటింగ్ తీయడానికి మరొక ప్రా ప్రాంతానికి వెళ్ళవలసి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు కలిసి మరి హోటల్లో రూమ్ తీసుకొని ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. షూటింగ్ నిమిత్తమై వెళ్ళిన వీరిద్దరు షూటింగ్ క్యాన్సిల్ కావడంతో మరి హోటల్ రూమ్లోకి వెళ్ళారట. అలా వెళ్ళిన వీరిద్దరిని చూసి నెటిజన్స్ అయితే చాలా చండాలంగా మాట్లాడుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వాటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.